సో అందరికీ నమస్కారం. ఈరోజైతే వైజాగ్లో ఒక విభిన్న పర్సన్ జగదీష్. సో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో సో ఐబాల్ మీద టాటూ వేసుకున్న మొట్టమొదటి వ్యక్తిగా పేరుగాంచినటువంటి ఈ యువకుడి వద్దకైతే వచ్చాం.
అదే సార్.
సో అసలు ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కడ ఓపెన్ చేసినా మీ వీడియో స్క్రోల్ అవుతుంది. ఆ, అసలు మీ ఐస్ చూస్తుంటే ఆ, అంటే జనరల్గా కన్ను కన్నా మొన్న అంటారు. ఐస్కి వచ్చేసరికి చిన్న ఆపరేషన్ జరిగిన, చిన్న క్యాట్రా క్యాట్లాగ్ ఆపరేషన్ జరిగిన ఆ, చాలా ప్రికాషన్స్ అంటారు. కానీ అలాంటిది ఏకంగా ఐ ఏదైతే ఆ, ఆ, బాల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వైట్ స్కిన్ మీద డైరెక్ట్గా మీరు ఒక వినూత్నమైన సాహసం అయితే చేశారు. అసలు దీని వెనకతల మీ యొక్క ఆ, ఏంటి, అసలు ఎందుకు ఇంత రిస్క్ చేశారు, సాహసం చేశారు? ఒక్కసారి మీ మాటల్లో చెప్పరా?
అంటే అది గుర్తింపు కోసం వేసుకున్నాను సార్. నేను టాటూ ఆర్టిస్ట్. నా టాటూ ట్రైనింగ్ అంతా నేపాల్లో కంప్లీట్ అయింది. నా టాటూ ట్రైనింగ్ అంతా నేపాల్లో కంప్లీట్ అయింది. అది టాటూ షాప్ ఓన్గా పెట్టుకుందామని చెప్పి, ఏదైనా గుర్తింపు గవర్నమెంట్ నుంచి వస్తుంది అలా అని చెప్పి ఆ ఉద్దేశంతో వేసుకున్నాను. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవరు వేసుకున్నారు లేరు ఐబాల్ టాటూ.
యాక్చువల్గా ఇది వేసుకున్నప్పుడు నేను మీ మదర్ మాటల్లో విన్నాను. అసలు అంటే వేసుకునేటప్పుడు కన్నా వేసిన తర్వాత ఏదైతే ఆ టైం పీరియడ్ చాలా దారుణమైన పెయిన్ కానీ నరకం కానీ చాలా భయానకమైన క్షోభకు గురయ్యారని కూడా మీ మదర్ చెప్తున్నారు. అంటే ఇరిటేషన్స్, నెక్స్ట్ అంటే ఇంత ఏవైతే ఇంత నొప్పి కలిగే ప్రయోగం అంటే అది మనకి ఆ, మీకు అది చేయడానికి మీకు ఏమనిపించింది అసలు? అంటే ఆ సాహసం ఆ, ఇప్పుడు జనరల్గా ఇప్పుడు యూత్ అందరూ, యంగ్స్టర్స్ అందరూ చూస్తారు. చూసి ఈ జగదీష్ లాగే మనం కూడా ఒక డిఫరెంట్గా అందరూ గుర్తించేటట్టు ఆ, ఎక్కువ మనం సెలబ్రిటీ అవ్వాలని ఒక్కొక్కరు ఒక్కొక్క యాటిట్యూడ్తో ఉంటారు. సో వాళ్ళు ఇలాంటి ప్రయోగం చేస్తారు అని అంటే మీరేం సజెషన్ ఇస్తారు?
నా సజెషన్ అయితే వద్దనే చెప్తాను. ఎందుకంటే నేను అంత బాధపడే వేసుకున్నాను. అంటే అంత పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్కి ఏం చేస్తాం తెలియదు. ఒక త్రీ మంత్స్ లైటింగ్ చూడలేము, సన్సెట్ చూడలేము. ఆ పెయిన్కి వచ్చే కోపానికి పక్కన ఏంటంటే వద్దనే చెప్తాను. ఎందుకంటే ఎక్స్పీరియన్సే చెప్తున్నాను. ఎందుకంటే అది వేసినప్పుడు తర్వాత వేసినప్పుడు కంటే వేసిన తర్వాత నాకు three to six months pain అనేది హెవీగా ఉంటుంది. బయట ఎక్కువ హెవీ లైట్ చూడలేము. అది కూడా వేసినప్పుడు కూడా చెప్తారు fifty fifty chances risk, high risk అని. అందుకే ఎవరు వేసుకోలేదు. నా సజెషన్ అయితే వద్దనే చెప్తాను.
సో అమ్మా నాన్న ఈ ఏదైతే రిస్క్ తీసుకున్నారో వాళ్ళని మీరు ఎలాగ ఒప్పించగలిగారు? వాళ్ళ ప్రోత్సాహం ఎలాగుంది?
వాళ్ళకైతే ఫస్ట్ చెప్పలేదు నేను ఇలాగ వేసుకున్నట్టు. ఇలా నేను టాటూ సర్టిఫికేట్ అని చెప్పి నేపాల్ వెళ్ళి వేయించుకున్నాను. అది వేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చి చూడగానే ఫస్ట్ భయపడ్డారు. తర్వాత భయపడి ఆ డాక్టర్ దగ్గర డాడీ తీసుకుని వెళ్ళి డాక్టర్ సజెషన్ ఇవన్నీ, నేను వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ డాక్టర్ సజెషన్ తీసుకున్నాను.
తీసుకొని వెళ్ళాను. తర్వాత అటు నుంచి వచ్చాక డాడీ వెంటనే చూసి భయపడి వీక్లీ వన్స్ డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళి బాగానే కేర్ తీసుకున్నారు. ప్రజెంట్ ఫస్ట్ అయితే సపోర్ట్ చేస్తున్నారు. కానీ నేను వేసుకుంది ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏదైనా వచ్చి నాకంటూ ఏదైనా గుర్తింపు వచ్చి, నాకు ఏ ప్లాట్ఫామ్ లేదు, మేము మిడిల్ క్లాస్, మాకంటూ ఓన్ హౌస్ లేదు, ఏం లేదు. మమ్మీ డాడీని చూసుకోవాలి, ఆ గుర్తింపు కోసమనే వేసుకున్నాను. ఏదో సెలబ్రేట్ అయిపోవాలి అలాగంటే నాకంటూ ఏదన్నా కాదు, నాకంటూ ఏదో చిన్న ప్లాట్ఫామ్ గవర్నమెంట్ నాకు చిన్న హెల్ప్ చేస్తే ఏదో చిన్న షాప్ ఓన్గా పెట్టుకొని దాన్ని రన్ చేసే కెపాసిటీ నాకు ఉంది, నేను చూపిస్తాను, దాన్ని రన్ చేస్తాను. మమ్మీ డాడీని హ్యాపీగా చూసుకొని మాకంటూ ఓన్ హౌస్గా పెట్టాలి, మమ్మీ డాడీని ఓన్ హౌస్ కట్టుకొని.
సో ఇది జగదీష్ తాలూకా తెర వెనకాతలు కాదు, తన కళ్ళు ఏదైతే ఐబాల్స్ వెనకాతలు ఉన్నటువంటి విషాద గాథ ఏంటంటే, నేను నన్ను నేనుగా ఏదో ఒక విధంగా స్పెషలైజేషన్ ఉంటే తప్ప ఆ, నాకు ఒక ఉపాధి కలగదు. ఎందుకంటే జీవనోపాధి ఏదైతే తన ప్యాషన్ టాటూస్ అంటే చిన్నప్పటి నుంచి వేయించుకోవడం తనకు చాలా ఇష్టం. సో ఆ టాటూస్నే ఒక ఉపాధిగా ఒక షాప్ పెట్టాలంటే తనకి అది లక్షలతో కూడుకున్న పని. సో గవర్నమెంట్ ముందుకొచ్చి ఆ, నన్ను ఎంకరేజ్ చేస్తారు, ఈ విధంగా చేస్తే తప్పితే ఇప్పుడు ఏదైతే తను చెప్తున్నాడో ఇలాగ నేను ఏదైతే ఇండియా ఆ, మొత్తం మీద యంగ్ ఏజ్లో ఇలాగ ఐబాల్ మీద టాటూ వేయించుకున్న మొట్టమొదటి వ్యక్తి, అలాగే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కూడా ఇప్పటివరకు ఈ ఐబాల్ టాటూ వేసుకున్న వ్యక్తులు ఎవరూ లేరు. First place Jagadish. But తను చెప్తుంది ఏంటంటే ఇటువంటి రిస్క్ జోన్స్కి అయితే ఎవరు వెళ్ళొద్దు, ఉపాధి నిమిత్తం ఇంకా వేరే అదర్ సోర్సెస్ అయినా మనం ట్రై చేయొచ్చు, కానీ నేను పడిన నరకయాతన ఎవరూ పడొద్దు అని చెప్పి ఈవెన్ సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ కూడా తనకు పెడుతున్నారు, కళ్ళు మీద సాహసం ఏంటి బ్రో అది ఇది అని చెప్పి రకరకాలుగా. అయితే అందరికీ కూడా తను ఆ, తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి నేను బయట ప్రపంచానికి తెలియాలంటే ఏదో ఒక సాహసం చేస్తే తప్పితే కానీ అందరూ నా వైపు చూడరు.
ఏదో ఒకటి సాధించాలి.
అందుకే అందరూ నా వైపు చూసేలాగా నా కళ్ళునే ఆ, ఏదైతే మనం తెల్లారితే ఆ, చూసే మన కన్ను చూపులతోనే అందరినీ నా కళ్ళు వైపు చూసేటట్టు ఈరోజు నేను ఈ వినూత్న సాహసం చేసి ప్రయత్నించానని చెప్పి జగదీష్ అయితే చెప్తున్నాడు. సో యూత్ అందరికి కూడా ఆ, జగదీష్ వీడియో చూసి రాంగ్లోకి వెళ్ళి అంటే ఎలాంటి లైఫ్ అలాగే ఆ, ఏదైతే బాడీలో సంబంధించిన అవయవాలకి ఎఫెక్ట్ అయ్యే విధంగా ఎవరు టాటూస్ సాహసాలు చేయొద్దు. సో మనసుంటే మార్గాలు ఎన్నో ఉంటాయి. సో తప్పకుండా భవిష్యత్తులో ఏదో ఒక మంచి విజయాన్ని అయితే సాధిస్తాడు. వాళ్ళ ఆ, ఏదైతే జగదీష్ వెనకాతలు ఉన్నటువంటి తల్లిదండ్రులు హోపు కళ తప్పకుండా తన కళ్ళలతోనే ఆ, సాహసం చేసిన ఈ వ్యక్తి తన తల్లిదండ్రుల కలల్ని నెరవేరుస్తాడని అందరం కోరుకుందాం. జై హింద్.